Hi friends, welcome to crazy brothers love. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి pulihora. ప్రాసెస్లోకి వెళితే ముందుగా ఒక పిడికెడు చింతపండుని తీసుకొని ఒకసారి కడిగి దానిలో వాటర్ పోసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత బ్రౌన్ కలర్ రాగానే వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. pulihora కి ఎక్కువే పడుతుంది ఆయిల్. వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పిడికెడు పల్లీలు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, మరో పావు టీ స్పూన్ ఆవాలు, అలానే జీలకర్ర వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా ఏంటంటే పల్లీలు ఎక్కువగా ఫ్రై అవ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మగ్గాక చివరగా ఎండుమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ మగ్గించుకోవాలి. దీనిలో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్, ఆవాలు పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు మనం వేడివేడిగా ఉడికించుకున్న రైస్ని వేసుకుంటున్నాను. రాత్రి మిగిలిన అన్నంతోనైనా చేసుకోవచ్చు. నేనైతే లంచ్ బాక్స్లోకి చేస్తున్నాను కాబట్టి వేడివేడి అన్నాన్ని వేసుకొని కలుపుకుంటున్నాను. మా పిల్లలైతే పట్కర్ని దాచిపెట్టేశారు నన్ను కలపనివ్వకుండా. అందువల్ల నాకు చాలా ఎక్కువ టైం పట్టింది. అమ్మయ్య, మనోడికి నచ్చినట్టుంది, ఇష్టంగా తింటున్నాడు. ఎనీహౌ కష్టపడి చేసినందుకు వాడికి నచ్చింది అంతే చాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.